Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటా ఉన్నారా? నేనైతే ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి మా పొలం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఊరి చెరువు దగ్గరకు కూడా వెళ్తూ ఉన్నాము. మీకైతే మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఊరు చెరువు దగ్గర వాటర్ ఉన్నాయా లేవా, ఇంకా మా పొలం దగ్గర ఎలా ఉంది అనేది మొత్తం అయితే చూపిస్తాను. వీడియోనైతే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మా ఊరి కాలువ అయితే చూశారు కదా, ఇంకా రోడ్డు పైన అలా నడుచుకుంటూ వెళ్తానే ఉన్నాం ఫ్రెండ్స్, మొత్తం చూసుకుంటూ రోడ్డు మీద అంతా. ఇంకా మా విలేజ్ అంటే ఎక్కువ వరే వేస్తారు. ఇంకా అందరు వేసేసారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ వేసి కూడా వన్ మంత్ అవుతా ఉంది. ప్రతి ఒక్కరు వేసేసారు మా ఊర్లో. నేనైతే ఇంకా అందరితో కలిసి మాట్లాడుకుంటూ అలా అలా వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. సో చూడండి, కాలువ దగ్గర ఇంకా ఆగి పిల్లలైతే చూస్తూ ఉన్నారు. ఆ కాలువలో చిన్న చిన్న చేపలు అయితే ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవైతే చూసుకుంటూ వస్తూ ఉన్నారు పిల్లలు ఆగి ఆగి. ఇలా పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకువెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు కూడా ప్రశాంతంగా ఆడుకుంటారు, హ్యాపీగా ఉంటుంది వాళ్ళకు కూడా. ఇంకా నాకైతే ఇంట్లో ఉండి ఉండి చాలా బెజ్జారైంది. అందుకోసం ఈరోజు పిల్లల్ని పిలుచుకొని అలా వెళ్తూ ఉన్నాను పొలం వరకు. సో వీటిల్లో అయితే చిన్న చేపలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా వీడియో తీస్తే అసలు వీడియోకి అయితే రాలేదు ఆ చేపలు. ఇంకా పిల్లలందరూ చూస్తూ ఉన్నారు నిలబడి ఆ చేపల్ని. ఇంకా మేమైతే మా చెరువు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా చెరువు దగ్గర మావురమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మా ఊరికి ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇంకా దాని పక్కనే చర్చ్, ఇంకా దాని పక్కనే శివాలయం కూడా ఉంది. మూడు పక్క పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్ మా ఊర్లో. ఇంకా నెక్స్ట్ అయితే నేను చెరువు దగ్గర దిగి చూపిస్తాను ఎలా ఉంది, వాటర్ ఉన్నాయా లేవా అని పూర్తిగా చూపిస్తాను. వీడియోనైతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త వాళ్ళు నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఫస్ట్ చూడగానే చెరువు లోపల నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా మస్తు హ్యాపీగా అనిపించింది ఆ నీళ్ళు చూడగానే. నా మ్యారేజ్ సేరా వదలడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్ ముందు. మ్యారేజ్ సేరా వదిలిన ఫొటోస్ అయితే నేను వీడియో తీసి పెట్టున్నాను. మీరు చూడాలనుకుంటే చూడండి నా ఛానల్లో. నా శ్రీమంతం ఆల్బమ్ అని తమ్నైల్ పెట్టి నేను వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టున్నాను. అది చూడండి, దాంట్లో కనిపిస్తుంది. ఈ చెరువులో నేను సేరా వదిలిన ఫొటోస్ అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం వదిలాము నా సెవెంత్ మంత్ అప్పుడు ప్రెగ్నెన్సీలో.
ఇంకా పిల్లలైతే చూడండి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మా ఊరి చెరువు నిండైతే చాలా సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. అసలు ఫుల్గా నిండాలంటే చాలా ఫుల్ వర్షం అయితే పడాలి, మంచి తుఫాను పడితే తప్ప నార్మల్గా అయితే అస్సలు నిండదు. మా ఊరు చెరువు చాలా పెద్దది. ఇంకా చెరువుకి వెనకాలే ఫ్రెండ్స్ మా పొలాలు ఉండేది. ఇంకా చెరువులో నీళ్లు కన్నా లేకపోయి ఉంటే చెరువులో నుంచి వెళ్ళిపోవచ్చు, దగ్గర అవుతుంది. ఇంకా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా మెయిన్ రోడ్డు పైన నుంచి వెళ్ళాలి, దూరం అనిపిస్తుంది. అక్కడికి కూడా వెళ్తాను, వెళ్ళి చూపిస్తాను చూడండి మీరు. నేను వెళ్ళి కూడా పొలం దగ్గరికి వన్ మంత్ అవుతా ఉంది. నాట్లు వేసేటప్పుడు వీడియో తీసి పెట్టాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే నాట్లు వేసిన ఒక వన్ మంత్కో టెన్ డేస్కో వెళ్ళాను, అప్పుడు కూడా వీడియో తీసి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, చెక్ చేయండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. ఇంకా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆడుకుంటూ. ఇంకా ఇక్కడైతే కాసేపు అలా అలా ఇంకా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ తీసుకుంటూ, ఇంకా మా అక్క అయితే చూడండి వీడియో కాల్ తీసి వీడియో కాల్ మాట్లాడుతూ ఉన్నారు, చూపిస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నేను, మా పెద్దక్క, చిన్నక్క, వదిన నలుగురం ప్లస్ ఇంకా పిల్లలందరూ అయితే వచ్చాము. అన్న పిల్లలు, అక్క పిల్లలు, నా బాబు అందరం అయితే వచ్చాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అలా బయట తిరిగితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మైండ్కి అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. టెన్షన్స్ని కూడా పక్కన పెట్టొచ్చు ఇలా బయట ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ అలా తిరిగి ఎంజాయ్ చేస్తే. మీలో ఎంతమందికి ఇలా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో తిరగడం ఇష్టమో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేశారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మా పొలానికి దగ్గరకు అయితే వచ్చేసాను. ఫారెస్ట్కి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ మా పొలం అయితే. ఇక్కడ చూడండి మేకలు గొర్రెలు అయితే ఉన్నాయి, మేపుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మా పొలం దగ్గర ఎక్కువ బర్రెలు మేకలు అన్నీ మేపుతూ ఉంటారు. అందుకనే మేము సోలార్ కూడా బిగించేసింది. సోలార్ లేకపోతే అస్సలు పొలం అయితే వేయలేము. ఇంకా కలర్స్ పైన అయితే కాసేపు నిలబడి ఫొటోస్ అయితే తీసుకున్నారు పిల్లలు.
నేను మా పెద్దక్క పిల్లలైతే ఫాస్ట్గా వచ్చేసాం. ఇంకా చిన్నక్క వదిన అయితే స్లోగా వస్తూ ఉన్నారు. వాళ్ళకైతే ఎనర్జీ అయితే డౌన్ అయిపోయింది, దూరం కదా, ఇంకా వాళ్ళైతే నడవలేకపోతూ ఉన్నారు, చిన్నగా వస్తూ ఉన్నారు వాళ్ళైతే. ఇంకా ఇక్కడైతే చూడండి ఫారెస్ట్ ఉంటే ఫారెస్ట్ దగ్గర కాసేపు అలా ఆడుకొని ఇంకా పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. మీకైతే నేను పొలం మొత్తం చూపిస్తాను, మా పొలం ఎలా ఉంది. వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అవుతుంది కదా, వన్ అండ్ హాఫ్ మంత్కి ఎలా వచ్చింది పొలం అనేది చూడండి ఫ్రెండ్స్. మీరైతే నేను మొత్తం తిరిగి చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు, నేనైతే వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా నా ఛానల్లో లైవ్ కూడా వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్, లైవ్కి కూడా రండి అందరూ. పొలం అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, ఆల్ ఆల్మోస్ట్ ఒకటి రెండు పొలాల్లో తప్ప మిగతా అన్ని పొలాల్లో బాగానే ఉంది, నారైతే బాగానే వస్తుంది. ఇంకా ఈ అమ్మాయి అయితే మా సిస్టరే, బాబాయ్ కూతురు. మా బాబు అయితే చూడండి నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నాడు. అక్కడ చూస్తే చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ నీళ్ళల్లో ఫుల్ ఆడాడు. మళ్ళీ పొలం దగ్గరికి పిలుచుకొని వస్తే పొలం దగ్గర కూడా నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నాడు. ఇంకా మా అన్న కొడుకు అయితే నారు పీకేశాడు. ఇంకా పీకిన నారని ఎందుకు పడేయాలని నేనైతే లోపలికైతే నాటేశాను. లోపల నాటేసి ఇంకా వెళ్తూ ఉన్నాను మొత్తము. అక్క వాళ్ళైతే నేరేడు చెట్టు కింద కూర్చొని ఉన్నారు, వాళ్ళైతే రాలేదు నడుచుకొని పొలం అంతా చూడడానికి. వాళ్ళకి ఎనర్జీ అయితే డౌన్ అయిపోయింది మా పొలం దగ్గరికి వచ్చేలోపే. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బైక్ అయితే ఉంది తమ్ముడిది, బైక్లో వెళ్ళిపోతాము. ఒక ట్రిప్కి ఇద్దరు ముగ్గురు అలా బైక్లో వెళ్ళిపోతే ఇంకా సరిపోతుంది. నాకైతే అలవాటే ఫ్రెండ్స్ ఎక్కువ నడవడం, సో నాకైతే అలసట అయితే అస్సలు అనిపించలేదు. చాలా హ్యాపీగా అయితే వచ్చేసాను పొలం దగ్గరికి. ఇంకా అందరూ అయితే స్నాక్స్ అయితే తెచ్చుకున్నారు, స్నాక్స్ తింటూ వాటర్ తాగుతూ ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ మా నేరేడు చెట్టు. ఇక్కడ అయితే నేను చాలా వీడియోస్ తీశాను కదా మా హస్బెండ్తో నేరేడు పళ్ళు వచ్చినప్పుడు. ఇంకా నెక్స్ట్ సీజన్లో నేరేడు పళ్ళు కూడా వస్తాయి కదా, అప్పుడు నేను వీడియోస్ తీసి పెడతాను, మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ని అయితే. ఇంకా మా తమ్ముడైతే అందరికీ ఫొటోస్ తీస్తూ ఉన్నాడు.
అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ అయితే స్వీట్ మెమొరీలా ఉండిపోతాయి చూసుకోవడానికి. యూట్యూబ్ సంగతి పక్కన పెడితే మనం చూసుకోవడానికి చాలా బాగుంటాయి, ఒక స్వీట్ మెమొరీలా. మా పొలాల్లో వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. అన్ని పొలాల్లో చూసుకుంటే ఒక రెండు మూడు పొలాల్లోనే ఫ్రెండ్స్ వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి. ఇంకా మిగతా పొలాల్లో అంతా వాటర్ చాలా తక్కువ ఉన్నాయి. వాటర్ సరిపోవటం లేదు. ఈ ఐదు ఎకరాలకి ఈ పైప్ లైన్ ద్వారా నీళ్ళు అయితే వెళ్తున్నాయి కదా, వాటర్ సరిపోవటం లేదు, స్లోగా వెళ్తున్నాయి ఐదు ఎకరాలకి. ఇంకా ఇక్కడ చూడండి బాబు ఎలా ఆడుతున్నాడో వాటర్ దగ్గర, పైప్లో వస్తూ ఉంటే వాటర్. నేను బాబుకి డ్రెస్ కూడా తీసుకురాలేదు. ఎప్పుడు వచ్చినా నేను డ్రెస్ తీసుకొచ్చేదాన్ని బాబుకి ఒక ఎక్స్ట్రా డ్రెస్. ఈసారి డ్రెస్ అయితే తీసుకురాలేదు. ఈరోజు అయితే ఫుల్ తడిచిపోయి ఉన్నాడు బాగా నీళ్ళలో ఆడి. చూడండి ఈ పొలం అయితే అస్సలు ఎండిపోయి ఉంది, వాటరే లేవు. ఇంకా అలా మొత్తం అయితే చూసేసి కాసేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ వీడియో తీసుకుంటూ ఇంకా ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాము. ఫస్ట్ అయితే మా వదిన వెళ్ళిపోయారు, బైక్లో వెళ్ళారు. నెక్స్ట్ ట్రిప్ అయితే ఇంకా మిగతా పిల్లల్ని కూడా పంపించాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫారెస్ట్ దగ్గర నేమ్స్ అయితే రాసుకుంటా ఉన్నారు అందరూ. మీలో ఎంతమంది ఈ విధంగా చెట్ల పైన నేమ్స్ రాశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా చూడండి రాస్తూ ఉన్నాను. మా నాది, బాబుది, ఇంకా హస్బెండ్ నేమ్స్లో ఫస్ట్ లెటర్ అయితే నేను రాశాను ఎంహెచ్ఎం అని. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా నా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. So bye bye friends, next వీడియోలో కలుద్దాం. ఇంకా నేను ఇంటికైతే బయలుదేరుతున్నాను. బాయ్.